సంగారెడ్డి సెంట్రల్ జైలుకు పోయిండండి. తిరుపతి రెడ్డి ఆదేశిస్తుండు, అధికారులు పాటిస్తున్నారు. రాజ్యాంగేతర శక్తిగా కొడంగల్కు చక్రవర్తిలా సీఎం సోదరుడు అంటూ కూడా చూడొచ్చు. ఒక్కసారి ఇది ఎనుర్రి. లగచర్ల బాధిత కుటుంబాలను ఆదుకుంటాం, వారికి అన్ని విధాల న్యాయ సహాయం అందిస్తాం. రేవంత్వి వికృత అనాలోచిత నిర్ణయాలు. జ్యోతిని హాస్పిటల్కు తీసుకెళ్లి పరీక్షలు చేయిస్తాం. సంగారెడ్డి సెంట్రల్ జైల్లో రైతులతో కేటీఆర్ ములాఖత్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. తెలంగాణలో ప్రజాస్వామ్యం లేదు, తెలంగాణలో రాజ్యాంగం లేదు, తెలంగాణలో ఏమీ లేదంటే మీరు ఊరుకుంటారా? కానీ ఊరుకోవాలి. నిజమే ఇది నేను చెప్పేది. ఎందుకు నేను ఈ విషయం చెప్తున్నానంటే అసలు తిరుపతి రెడ్డికి ఏం సంబంధమో నాకు అర్థమవుతలేదు. ఇప్పుడు కుటుంబ సభ్యులకు రాజకీయాలతో సంబంధం ఉండదండి. ముఖ్యమంత్రి రాకముందుకు వీళ్ళందరూ ఎక్కడున్నారు? ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత వీళ్ళందరూ ఎక్కడ ఉన్నారు? నేను క్వశ్చన్ డైరెక్ట్గా అడుగుతున్నా. అయ్యా ఎనుముల రేవంత్ రెడ్డి గారు, మీరు ముఖ్యమంత్రి కాకముందుకు మీ చుట్టూ ఉన్న బలగమంతా ఏమైపోయింది? ఈరోజు ఎందుకు బెల్లం మీద ఈగలోలే వస్తున్నారు? ఆనాడు మేమందరం ప్రశ్నించడం ఏ స్వార్థం లేకుండా, ప్రశ్నించడం. ఈ రోజు ప్రశ్నిస్తున్నాం, మా మీద ఎందుకు కేసులు పెడుతున్నావు, మమ్మల్ని అకారణంగా ఎందుకు అరెస్ట్ చేస్తున్నాం? అట్లనే లగచర్ల కుటుంబ బాధితులకు సంబంధించి కేటీఆర్ పోతా అంటే ఎందుకు ఒక్కొక్కరి లాగులు తడుస్తున్నాయి? తిరుపతి రెడ్డి ఎందుకు ఆదేశిస్తాడండి? అయితే గితే ఆదేశిస్తే ఏది ముఖ్యమంత్రి గారు, లేకపోతే మంత్రి గారు, లేకపోతే కలెక్టర్ గారు, లేకపోతే అక్కడ ఎంఆర్ఓ గారు, ఆర్జీఓ గారు, ఇవన్నీ ఉండాలి వాళ్ళు ఒక ప్రభుత్వ ప్రకారం నిర్ణయాలు తీసుకోవాలనుకుంటే. కానీ ఈరోజు ఇంత దారుణంగా కూడా ఒక కుటుంబ సభ్యుడు ఎందుకు ఆదేశాలు ఇస్తున్నాడు? ఇక్కడ రాజ్యాంగేతర శక్తిగా ఏంది అంటే ఒక కీమ్ రాజ్యాన్ని, కొడంగల్ అంటే ఒక ఉత్తర కొరియా అయిపోయింది ఈరోజు. పాపం తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ చెప్తున్నా, మీ అందరికీ చేతులెత్తి దండం పెడుతున్నా, ఆ లగచర్ల గ్రామానికి వెల్లుర్రి, ఆ లగచర్ల గ్రామ ప్రజలందరినీ కాపాడుర్రి. వాళ్ళు ఎట్లున్నారో తెలుసా మీకు? వాళ్ళకు ఉదాహరణ కూడా చెప్తా. ఐసీయూలో ఉన్నప్పుడు ఆక్సిజన్ ఎంత అవసరమో ఇప్పుడు లగచర్ల గ్రామ ప్రజలకు మనోధైర్యం, గుండె ధైర్యం కూడా అంత అవసరం. వాళ్ళందరికీ మనం మద్దతు తెలపాలి. అక్కడికి వెళ్ళండి అన్నా, ఒక ప్రాణాన్ని కాపాడడం చాలా కష్టమైన, పోయిన ప్రాణాన్ని తిరిగి రాలేం, తిరిగి అస్సలు తీసుకురాలేం. పాపం వాళ్ళని కాపాడుకుందాం, వాళ్ళని కాపాడుకుందాం. ఈ రాష్ట్రానికి వాళ్ళు ఇప్పుడు భవిష్యత్తుకు దిక్సూచి. అంటే బంజారా బిడ్డలంటే అంత చులకన్నా? ఈ తెలంగాణలో మహిళా కమిషన్ ఏమైందండి? ఎస్సీ ఎస్టీ కమిషన్ ఏమైందండి? ఎంత బాధాకరమైన సంఘటనలండి ఇన్ని జరుగుతున్నాయి. అంటే లగచర్ల కుటుంబ సభ్యులకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఇంత జరుగుతూ ఉంటే కూడా పూర్తిగా ఏం జరుగుతుందండి అసలు? ఇక్కడ పూర్తి స్థాయిలో ఇంత జరుగుతూ ఉంటే కేటీఆర్ అనే వ్యక్తి ఎందుకు పోతున్నాడు అంటే ఇంకా విపక్షాలు లేవా? ఏం జరుగుతున్నది ఇక్కడ? తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాలి. ఇక మన రాహుల్ గాంధీ పాపం ఈయన గురించి చాలా చెప్పాలి. ఇగో ఇనుర్రి, అప్పుడు లేవని నోరు ఇప్పుడు ఎందుకు లేస్తుంది? రాహుల్కు తెలంగాణ గ్రూప్స్ అభ్యర్థుల ప్రశ్న.